Hi friends, welcome to మా ఛానల్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎప్పుడు కానీ మీరు బాగుండాలని కోరుచున్నాను నేను. మీరు బాగుంటేనే మేము బాగున్నట్టు. నాకు నా పిల్లలకు మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఇప్పుడే మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంతవరకు వచ్చానంటే మీ దయ వల్లనే, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఇలా వచ్చేసి నేనేం చెప్తాను ఫ్రెండ్స్, నాకు తెలిసిన వరకైతే కూరల ఎన్ని రకాలు నాకు తెలిసిన వరకైతే నేను చెప్తున్నాను. మీకేమేమి కూరలు తెలుసో నాకు కామెంట్స్ పెట్టండి. నాకు తెలిసిన వరకైతే కూరలు చెప్తాను, వినండి. నాకు తెలిసిన వరకు పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, కూరలలో రకాలు చెప్తున్నాను. మిల్మికాయలు, వంకాయ, టమాటా, బెండకాయ, దొండకాయ, కాబేజీ, కాకరకాయ, ఇంకేమున్నాయి అబ్బా, అట్టి చేపలు, బొమ్మడీలు చేపలు, చికెన్, ఇంకేముంది, మటన్, పచ్చి రొయ్యలు, ఎండిన రొయ్యలు, పచ్చేపలు, ఎండిన చేపలు, రకరకాల కూరలు ఫ్రెండ్స్. వండుకోవాలంటే రకరకాలు. కానీ ఈ రోజులలో ఈ ధరలు బట్టి మనం ఏం వండుకొని తినడమే జరగడం లేదు. కోడిగుడ్లు సుత రేటు పెరుగుతున్నాయి. కోడిగుడ్ల కూర సుత ఒకసారి ఉడకబెట్టి వండుకుంటే ఒకసారి కొట్టి పోసుకుంటాం. కోడిగుడ్ల రేటు పెరిగింది, మటన్ రేటు పెరిగింది, చికెన్ రేటు పెరిగింది, కూరగాయల రేటు పెరిగింది. ఏది వండుకుందామన్నా ధరలు అయితే మండిపోతున్నాయి. మనం ఏం తింటామో ఏమో ఫ్రెండ్స్, నాకైతే అర్థమైతలేదు. కానీ నాకు తెలిసిన వరకైతే ఇన్ని రకాల కూరలు: కాకరకాయ, దొండకాయ, టమాటా, వంకాయ, కాబేజీ, గోడిచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, అలసందకాయ, ఇంకా అదేమో చెమ్మకాయలు లెక్క ఉంటాయి ఆ కాయలు, దోసకాయ కూర అంటారు, ఆనపకాయ, అట్లా పోతే గుమ్మడికాయ కూర, రకరకాలు టమాటా కర్రీ, అట్టి చేపల కూర, అన్నీ రకరకాల కూరలు వండుకొని మనం తింటాం. పప్పుచారు చేసుకుంటాం. ఇక చాలా మందికి పులుపు పడతలేదు కాబట్టి కొంతమంది టమాటా వండుకునుడు చాలా తక్కువ చేస్తారు. పప్పుచారులు పులుపులు తినుడు ఎక్కువ శాతం ఫ్రైలు ఎక్కువ చేస్తున్నారు. ఏ కూర అయినా ఫ్రైలు ఎక్కువ చేసుకుంటారు కాబట్టి అయితే మనం ఫ్రైలు చేసుకున్నట్లా మంచిగానే రుచి ఉంటుంది. కానీ ఫ్రై చేసుకున్నట్లు సుత ఫ్రై తింటే కొంతమందికి పడక తలనొప్పి సుత వస్తుంది.
అందుకని ఫ్రైలు చేసుకోండి, కానీ దాంట్లో కొంచెం పైన ఎసరన పెట్టుకోండి. కొంచెం నీళ్ళన్నా లైట్గా నీళ్ళన్నా మీద చల్లండి. అంటే కూర గోలుతుంటే కొంచెం నీళ్ళు మీద చల్లితే ఆ కూర అన్నది మన నూనె అన్నది కొంచెం మినిమిటినట్టు అయ్యి దానికి మనకు తలకాయకు ఎఫెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్రై చేసుట్లా తినుట్లా పిల్లలకు చాలా తలనొప్పి వస్తుంది అంటున్నారు. నాకు తెలిసిన వరకైతే తలనొప్పి రావద్దంటే ఫ్రైలు ఎక్కువ తినద్దు, కొంచెం వాటర్ పోసుకొని వండుకుంటేనే మనకు మంచిది. అని వాటర్ పోసుకోవాలని బాగా పోసుకున్నాడు కాదు, కొంచెం కొంచెం పోసుకోండి. బాగా పోసుకోవాలని ఏం లేదు, దాని కూర తగ్గట్టు బట్టి కొంచెం కొంచెం లైట్గా పోసుకొని వండుకోండి. కానీ నాకు తెలిసిన వరకైతే ఫ్రెండ్స్ ఇన్ని రకాల కూరలు ఉన్నాయి. మీకు ఎన్ని రకాల కూరలు తెలుసో నాకు కామెంట్స్ పెట్టండి, నాకు సుత తెలుసుకోవాలని ఉన్నది, నేను ఇంకేమైనా మర్చిపోయినా అని.